జమ్మూ కాశ్మీర్ ని కేంద్ర పాలిత ప్రాంతం చేయడంతో ప్రజలకు తీరని అన్యాయం జరిగిందన్నారు రాహుల్ గాంధీ. కశ్మీర్లో ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే జమ్మూ కాశ్మీర్ కి తిరిగి రాష్ట్ర హోదా ఇస్తామన్నారు.
జమ్మూ కాశ్మీర్లో రెండో దశ పోలింగ్ ప్రచారం ముగిసింది. లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. పూంచ్తో పాటు శ్రీనగర్ సభల్లో రాహుల్ పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రజల కష్టాలకు బీజేపీనే కారణమన్నారు రాహుల్. దేశమంతా విభజనవాదాన్ని రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు. మతం పేరుతో దేశ ప్రజల మధ్య చిచ్చు పెట్టారని మండిపడ్డారు. దేశ ప్రజలను ఏకం చేసే బాధ్యతను కాంగ్రెస్ పార్టీ తీసుకుందన్నారు రాహుల్ గాంధీ. ప్రజా సమస్యల కంటే ప్రధాని మోదీ తన మన్ కీ బాత్ కార్యక్రమానికే ప్రాధాన్యత ఇస్తున్నారని విమర్శించారు. ఇండియా కూటమికి పెరుగుతున్న ప్రజాదరణ చూసి మోదీ మానసిక ఒత్తిడికి గురవుతున్నారని అన్నారు. గత 10 ఏళ్ల పాలనలో మోదీ విద్వేషాలను రెచ్చగొట్టారని రాహుల్ విమర్శించారు. తాము అధికారంలో ఉన్నప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలను రాష్ట్రాలు చేశామని, కానీ రాష్ట్రంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను బీజేపీ కేంద్రపాలిత ప్రాంతంగా చేసిందని మండిపడ్డారు. వేరే రాష్ట్రానికి చెందిన లెఫ్టినెంట్ గవర్నర్ పాలనలో జమ్మూ కాశ్మీర్ ప్రజలకు న్యాయం జరగదన్నారు రాహుల్. బుధవారం 5 జిల్లాల్లో 26 అసెంబ్లీ స్థానాల్లో పోలింగ్ జరుగుతుంది. మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా బడ్గం, గాందర్బల్ నియోజకవర్గాల నుంచి బరిలో ఉన్నారు.